ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రస్తుత మంత్రి అతిషిని ఎంపిక చేయటం ఊహించినటువంటి విషయమే. ఎందుకంటే ఆమె చాలా రోజులుగా, ముఖ్యంగా రెండోసారి గెలిచినప్పటి నుంచి ముఖ్య పాత్ర వహిస్తూ వస్తున్నారు. కేజ్రీవాల్, మనీష్ సిసోదియా వీళ్ళు అరెస్ట్ అయిన తర్వాత, ముందు మనీష్ సిసోదియా తర్వాత కేజ్రీవాల్, ఏడాది తేడా ఉంది వాళ్ళిద్దరు కూడా. ఆమె పాత్ర బాగా పెరిగింది. ఆమె పాత్ర ఎంత పెరిగిందంటే ఆగస్టు పదిహేడున తన బదులు పతాకావిష్కరణకు ఆమెను ఎంపిక చేస్తూ కేజ్రీవాల్ లెఫ్టినెంట్ గవర్నర్కు రాశారు. సరే, ఆ గవర్నర్ బీజేపీ అయింది కాబట్టి వినలేదు, కానీ స ఏదైనా ఆమె ముఖ్య పాత్రధారి. రెండోది ఆమె బాగా విద్యాధికురాలు, కొంచెం మంచి ప్రజల్లో కూడా ఆదరణ ఉంది కాబట్టి ఆమెను కేజ్రీవాల్ ప్రోత్సహిస్తున్నారు అనే విషయం స్పష్టమైంది. కీలక వ్యాఖ్యలు, సంచలనాలు అనే ఆమె ద్వారానే వచ్చాయి, ఆప్ తరఫున, ప్రభుత్వం తరఫున కూడా. కేజ్రీవాల్ రాజీనామా చేస్తానని ప్రకటించడంలో ఏ వ్యూహం ఉంది దాని గురించి మొన్న చెప్పాం, మళ్ళీ చెప్పుకుందాం. కానీ దానికంటే ముందు అతిషి కాదు, కేజ్రీవాల్ భార్య సునీతనే చేయటం కోసం ఇదంతా నడుస్తుందని ఒక పెద్ద దుమారం, ఒక ప్రచారం సాగింది. కానీ అది అబద్ధం, అది నిజం కాదని తేలిపోయింది. కాకపోతే లెజిస్లేచర్ పార్టీలో కేజ్రీవాల్ చేసిన చెప్పిన ప్రతిపాదన ఇంకో వేరే వాళ్ళు ఎవరో చేయటం, ఆయన నేను మళ్ళీ ఎన్నికల్లో గెలిచి ప్రజల ఆమోదం పొందాక ముఖ్యమంత్రి అవుతానని ప్రకటించడం మనకు తెలిసిన విషయం. దీంట్లో తప్పు లేదు. రెండోది అవసరం కూడా, ఎందుకంటే సంతకాలు చేయడానికి అవకాశం లేకపోవటం, ఎన్నికల్లో ఆరోపణలకు గురైన ముఖ్యమంత్రి అని ఆయన మీద వీళ్ళు పదే పదే అవినీతి పరులాగా చిత్రించడం, వీటన్నిటిని ఎదుర్కోవటం అంటే ఆయన ప్రచారంలో వాటిని మాట్లాడకూడదు. కాబట్టి ఈ సమస్యలన్నీ వస్తాయి. ఇప్పుడు అతిషిని చేయడం ద్వారా తప్పకుండా వాటికి అన్నిటికీ చెక్ పెట్టవచ్చు. ఇంకో ముఖ్యమైన అంశం, కేజ్రీవాల్ను రా చే పక్కన పెట్టి ఆయన మీద దాడి చేయడం ద్వారా ఎన్నికల ప్రచారాన్ని పూర్తిగా అటే మళ్లించే ఒక అవకాశం ఉండింది. ఇప్పుడు ఆయన తానే రాజీనామా చేశారు కాబట్టి అది కూడా ఇక ఉండదు బీజేపీకి. మొదటి నుంచి కూడా ఢిల్లీలో పట్టు సంపాదించి, తర్వాత పంజాబ్లో కూడా ఒకటి గెలిచి, గుజరాత్లో, గోవాలో సవాలు విసిరి కేజ్రీవాల్ కానీ ఆప్ కానీ చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులేస్తూ వెళ్తున్నారు. ఈ విషయంలో బీజేపీ, కాంగ్రెస్ రెండు కూడా దెబ్బతిన్నాయని మనం చెప్పక తప్పదు. మొదటిసారి రెండు వేల పదమూడులో, అంటే మోదీ రావడానికి కొద్ది రోజుల ముందు జరిగిన ఎన్నికల్లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆప్కు వస్తే బీజేపీకి ముప్పై ఒకటి వచ్చాయి డెబ్భైలో, మొత్తం డెబ్భైలో. కానీ కాంగ్రెస్కు స్థానాలు ఉన్నాయి. కేజ్రీవాల్ కాంగ్రెస్తో కలవరు అంతకుముందు చెప్పారన్న ఉద్దేశంతో బీజేపీ గవర్నర్ పిలిచినా కానీ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి వెళ్ళలేదు.
కానీ కేజ్రీవాల్ తర్వాత ప్రభుత్వం ఏర్పాటు చేశాడు, కాంగ్రెస్ ప్ర బలపరుస్తానని ప్రకటించింది. అది వాళ్ళకి సంబంధించింది, వాళ్ళిద్దరు కలిసింది ఏం లేదు. కానీ వ్యూహాత్మకంగా తీసుకున్న నిర్ణయం వల్ల బీజేపీకి అటుకట్టుపడింది. ఆ తర్వాత ఎన్నికల్లో రెండు వేల పదిహేనులో ఏకంగా డెబ్భైకి అరవై ఏడు స్థానాలు వచ్చాయి ఆప్కు. డెబ్భైకి అరవై ఏడు అంటే మీరు ఊహించండి, మూడే ఇతరులు. మళ్ళీ రెండు వేల ఇరవైలో కూడా అరవై ఏడు అరవై రెండుకు తగ్గాయి. ఈ లోపల అనేక వేధింపులు, అనేక ఇవన్నీ కూడా జరిగాయి. కాబట్టి తర్వాత పంజాబ్ కూడా విస్తరించింది, దేశంలో ఆయన కూడా ప్రధాన అభ్యర్థుల్లో ఒకడు అనేది వచ్చింది. తప్పులు విమర్శలు చాలా ఉండొచ్చు, కానీ ప్రజలకు దగ్గర అవ్వడము, మొహల్లా క్లినిక్లు, పాఠశాలల మీద శ్రద్ధ, తర్వాత కొత్త పార్టీ కావటం, ఒక ప్రాంతీయ పార్టీ దేశంలో రెండో రాష్ట్రంలో రావటం ఆప్తోనే జరిగింది. ఇవన్నిటి వల్ల బీజేపీ బాగా కంగారు పడిన మాట నిజం. అలాగే మొదట్లో కొంత ఇతర అంశాల మీద, స్థానిక అంశాల మీద కేంద్రీకరించిన తర్వాత కాలంలో బీజేపీని, మోదీని సూటిగా ఎదుర్కోవటం అన్న విషయంలో కేజ్రీవాల్ ముందుకు వచ్చారు. ఇండియా దాన్ని కూడా మద్దతుగా నిలబడ్డారు. కాంగ్రెస్ కూడా గుడ్డిగా వ్యతిరేకించడం కాదు, మనం వ్యూహాత్మకంగా వెళ్ళాలని వాళ్ళు కూడా ఆప్ను కలుసు కలుపుకుపోయే వైఖరి తీసుకున్నారు. ఇవన్నీ అయిన తర్వాత ఢిల్లీలోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా రాజకీయ వాతావరణంలో మార్పు వచ్చింది, ఫలితాల్లో కూడా అది కనిపించింది. ఇలాంటి పరిస్థితుల్లోనే వాళ్ళు ఈ ఎక్సైజ్ స్కామ్ అనేది కనిపెట్టి దాని చుట్టూ అది సుదీర్ఘంగా తిప్పుతూ ఉన్నారు. ఆ పేరుతో బీఆర్ఎస్ను కూడా కొంత లోపరుచుకున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో కేజ్రీవాల్ బయటికి రావడం, సుప్రీంకోర్టు ఖచ్చితంగా నిలబడడం వల్ల బయటికి వచ్చారు. ఆయన రాగానే ఈ నిర్ణయం తీసుకున్నారు. కొంతమంది దీన్ని జయలలిత పన్నీర్ సెల్వం జరిగి చేసిన దాంతోనూ, లేకపోతే మొన్న జార్ఖండ్లో చంపాయి చంపాయి సోరెను, హేమంత్ సోరెన్ ఉదంతంతోనూ పోలుస్తున్నారు. ఇది పూర్తిగా భిన్నమైన విషయం. ఎందుకంటే కేజ్రీవాల్ రాజీనామాకు తిరస్కరించారు. ఇప్పుడు రాజకీయ కారణాల వల్ల ఆయన రాజీనామా చేస్తున్నారు తన టర్మ్స్లో, అంతేగాని వాళ్ళు పెట్టిన ఆరోపణల వల్ల కాదు. ఆయన ముఖ్యంగా ఒక విషయం ఎస్టాబ్లిష్ చేశారు. సిబిఐ ఒక వ్యూహాత్మకంగా కేసు పెట్టినంత మాత్రాన ముఖ్యమంత్రులందరూ వైదొలగాల్సిన, గద్దె దిగాల్సిన అవసరం లేదు, రాజ్యాంగంలో ఎక్కడ అలా రాసి పెట్టలేదు అనే దాన్ని ఎస్టాబ్లిష్ చేశారు. కానీ ఎన్నికల ప్రచారము తర్వాత చట్టబద్ధ I mean legal పేచీలు, వివాదాలు ఉండకుండా జాతి కోసం రాజీనామా చేశారు. ఇప్పుడు అతిషి ఆమెకు రెండేళ్ళు, ఇప్పుడు ఫిబ్రవరిలో నవంబర్లో ఎన్నికలు పెట్టమన్నారు కే కేజ్రీవాల్. పెట్టవచ్చు వాస్తవంగా. ఒక రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి కాకపోయినా అసెంబ్లీని రద్దు చేసి ఎన్నికలు పెట్టమని అడుగుతారు. అసెంబ్లీని రద్దు చేయకుండా కూడా ఆయన రాజకీయంగా అడుగుతున్నారు ఎన్నికలు పెట్టమని. ఒక ఆరు నెలల ముందు ఎన్నికలు పెట్టే అధికారం ఎన్నికల సంఘానికి ఉంటుంది. ఎన్నికల సంఘం విచక్షణతో నిర్ణయం తీసుకోవచ్చు.
ఫిబ్రవరిలో ఎట్లాగో జరపాలి, అవి నవంబర్లో పెట్టమంటే మూడు నెలల ముందు, అది సాధారణమైన విషయమే. కానీ అసెంబ్లీని రద్దు చేయమని బీజేపీ షరతు పెడుతుంది. అది ఇప్పుడే కాదు, అసలు ఆ ఓటర్ల జాబితాలు ఇవన్నీ జనవరిలో కానీ ఖరారు కావు అని ఎలక్షన్ కమిషన్ ముందుగా లీకులు ఇస్తుంది. కాబట్టి వాళ్ళు ఎన్నికలు పెట్టరు అనేది అయితే ఒకటి అర్థమవుతుంది. ఈ రెండు నెలల్లో ఇంకో కొంతమంది ఏమో చంపై సోరెన్ మొన్న అడ్డం తిరిగినట్టుగా పన్నీర్ సెల్వం పళనిస్వామి వివాదం అక్కడ దారి తీసినట్టుగా అతిషి కూడా ఏం చేస్తారో అన్నారు. కానీ ఇవన్నీ ఊహాగానాలు, జోస్యాలు, ఇప్పుడు అవసరం లేనటువంటివి. ఎన్నికల ప్రచారంలో బలంగా పాల్గొనడానికి తమ మీద సాగిన పథకం ప్రకారం ఇదంతా కుట్ర చేశారని వీళ్ళు ఆరోపించడానికి ఇది అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ కూడా ఏమాత్రం విఘ్నత ప్రదర్శించి కొంచెం అవగాహనకు రాగలిగితే ఢిల్లీలో కూడా దెబ్బతీసే అవకాశం ఉంటుంది. హర్యానాలోనే ఇప్పుడు ఉదాహరణకు పొత్తు కుదరడానికి కాంగ్రెస్ ఎక్కువ స్థానాలు ఇవ్వడానికి ఏం సిద్ధపడలేదు. కాబట్టి ఢిల్లీలో అతిషి ప్రమాణ స్వీకారం చేయటం అయితే దీన్నైనా గవర్నర్ స్మూత్గా సజావుగా సాగనిస్తారా, ఇంకేమైనా లీగల్ పేచీలు పెడతారా, రాజకీయ పేచీలు పెడతారా, రాజ్యాంగ కుట్రలు జరుగుతాయా, మనం చూడాలి.